ఒక రద్దీ నగర పరిసరాల్లో కొంతమంది స్నేహితులు ఉండేవారు. వారు స్కూలు అయిపోయాక క్రికెట్ ఆడడం అంటే చాలా ఇష్టపడేవారు. వాళ్ళల్లో సమీర్ ఒకడు. అతను బాగా పోటీ పడేవాడు. కొన్నిసార్లు ఇతరుల విజయాన్ని చూసి అసూయపడేవాడు. ఒకరోజు సమీర్ తన స్నేహితుడు ఒక కొత్త బ్యాట్ కొనుగోలు చేసినట్లు గమనించాడు. ఆ బ్యాట్ రోహన్ తన చిన్ననాటి నుంచి పొదుపు చేసిన డబ్బులతో కొన్నది. దానిని అందరికీ చూపించడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నాడు. అయితే సమీర్ తన వద్ద ఇప్పటికే మంచి బ్యాట్ ఉన్నప్పటికీ రోహన్ పట్ల సంతోషంగా ఉండకపోవడమే కాకుండా అసూయతో ఉండిపోయాడు. ఆట మొదలైనప్పుడు రోహన్ ఎంతో సంతోషంగా బ్యాటింగ్ చేయడానికి వచ్చాడు. మిగతా స్నేహితులు కొత్త బ్యాట్ని మెచ్చుకున్నారు. కానీ సమీర్ మాత్రం కామెంట్ చేయకుండా ఉండలేకపోయాడు. ఈ కలర్ మా టీం జెర్సీకి కూడా మ్యాచ్ అవ్వట్లేదు, చూడ్డానికి వింతగా ఉంది అని చులకనగా అన్నాడు. ఆ మాటలకి రోహన్కి కొంచెం బాధగా అనిపించింది. కానీ ఏమీ అనకుండా ఆటని ఆనందంగా కొనసాగించాడు. ఆ రోజు సాయంత్రం ఆట ముగిసిన తర్వాత అందరూ సామాను సర్దుతుండగా సమీర్ రోహన్ బ్యాట్ను ఒక చెట్టు వెనుక దాచి ఉంచాడు. నా వద్ద కొత్త బ్యాట్ లేకపోతే వాడికి కూడా ఆనందం ఉండకూడదు అని అనుకున్నాడు. మరుసటి రోజు ఆట మొదలయ్యే టైంకి రోహన్ తన బ్యాట్ కనిపించడం లేదని కంగారు పడ్డాడు. నేను ఇక్కడే పెట్టాను అని ఆందోళనగా అన్నాడు. అందరూ వెతికారు, కానీ బ్యాట్ ఎక్కడా కనిపించలేదు. ఆట మొదలు కాలేదు. రోహన్ చాలా నిరాశ చెందాడు. దూరం నుంచి చూస్తున్న సమీర్ కాసేపు సంతోషపడ్డాడు. కానీ ఆ సంతోషం ఎంతోసేపు నిలబడలేదు. అందరూ బాధగా ఉన్నారు. రోహన్ సంతోషాన్ని పాడు చేయడం వల్ల తనతో సహా అందరి సరదా పోయిందని అతను గ్రహించాడు. ఆ సమయంలో సమీర్కి అతని నాయనమ్మ చెప్పిన ఒక పంచతంత్ర కథ గుర్తొచ్చింది. ఒక ఊర్లో ఒక కుక్క ఎండుగడ్డితో నిండిన తొట్టిలో పడుకోవడానికి మంచి చోటు చూసుకుంది. దానికి ఎండుగడ్డి అవసరం లేదు. కానీ ఆవులు ఎద్దులు తినడానికి వచ్చినప్పుడు అది మొరిగింది, వాటిని తరిమివేసింది. ఒక ఎద్దు, నువ్వు ఎండుగడ్డి తినవు, ఇతరులను కూడా తిననివ్వవు, ఎందుకు అంత స్వార్థంగా ప్రవర్తిస్తున్నావు అని అడిగింది. కుక్క సమాధానం చెప్పలేదు. కానీ దాని చేష్టలు అనవసరమైన బాధ కలిగించాయి. ఊరి వాళ్ళు చివరికి ఆ కుక్కని అక్కడి నుంచి తరిమివేశారు. పశువులు ప్రశాంతంగా తినగలిగాయి. నీతి: నీకు అవసరం లేనిది లేదా నువ్వు ఉపయోగించిన దానివల్ల ఇతరులకు కలిగే సంతోషాన్ని లేదా లాభాన్ని అడ్డుకోవద్దు. తాను తొట్టిలోని కుక్కలా ప్రవర్తిస్తున్నానని తెలుసుకున్న సమీర్ అంతా సరిచేయాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే రోహన్ బ్యాట్ తీసి అతనికి ఇచ్చాడు. క్షమించు రోహన్, నీ బ్యాట్ నేను దాచిపెట్టాను. ఇది నువ్వు దాచుకున్న డబ్బుతో కొనుగోలు చేసింది. దీనిని ఆస్వాదించే హక్కు నీదే అన్నాడు. రోహన్ సమీర్ని క్షమించి చిరునవ్వుతో అన్నాడు, నిజాయితీగా ప్రవర్తించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఆట మొదలు పెడదాం. ఆ రోజు నుంచి సమీర్ తన స్నేహితుల సంతోషాన్ని అసూయ పక్కన పెట్టి ఆనందించడం నేర్చుకున్నాడు.
నీతి: అసూయతో లేదా స్వార్థంతో ఉండకూడదు. మీ వద్ద లేని కారణంగా ఇతరుల ఆనందం నిలిపివేయకూడదు. ఇతరుల సంతోషాన్ని పంచుకో, అప్పుడు నీవు కూడా జీవితంలో ఎక్కువ సంతోషాన్ని పొందుతావు.